కొత్త సినిమాలు రిలీజ్ కావడం లేటు. సినిమా ప్రియులు, హీరో, హీరోయిన్, వీరాభిమానులు మొదటి రోజు మొదటి టికెట్ తీసుకొని సినిమా చూడటం ఓ పెద్ద థ్రిల్గా మారిపోయింది, ఫ్యాషన్గా మారిందంటున్నారు. సినిమా వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ వ్యాపార రంగంగా మారిపోయిన సినిమా రంగం, వ్యాపార దృక్పథంతో సాగుతున్న సినిమా కథ, పాటలు, డైలాగ్స్, బ్యాక్గ్రౌండ్ సీన్లు విదేశాల్లో చిత్రీకరించడంతో పాటు ప్రేక్షకులను ఆకట్టుకోవడం వల్ల ఎక్కువ లాభాలు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ముద్దు ముచ్చట్లు, డ్యూయట్ సీన్లు ఉంటే ఎక్కువ సార్లు చూసేవారి సంఖ్య కోట్లలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సినిమా రిలీజ్ అవుతున్న రోజున సినిమా చూడటానికి హీరో, హీరోయిన్, ప్రొడ్యూసర్లు, డైరెక్టరు ఇలా వివిఐపీలు థియేటర్లకు రావడంతో పాటు వీరి అభిమానులు భారీ స్థాయిలో ఫోటోలు, కటౌట్లు ఏర్పాటు చేయడం, బాణసంచా కాల్చడం, థియేటర్కు వచ్చే హీరోలకు, హీరోయిన్లకు స్వాగతం పలకడం, వేల సంఖ్యలో అభిమానులు రావడం చూస్తుంటారు. వారి ఆర్భాటంతో సినిమా చూసేందుకు వచ్చే ప్రేక్షకులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నట్టుగా తెలుస్తుంది. థియేటర్ యాజమాన్యం స్థానిక పోలీసుల సహాయం కోరడం జరుగుతున్నా వేల సంఖ్యలో అభిమానులు రావడంతో తొక్కిసలాట జరుగుతున్నాయి. అందులో ప్రాణాలు పోవడం, కాళ్ళు చేతులు విరగటం, బట్టలు చిరిగిపోవడం, జేబు దొంగల స్వైర విహారం, మహిళలు, పిల్లలు, పెద్దవారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. సినిమా రిలీజ్ అయినా రోజు కాకుండా తర్వాత రోజుల్లో చూడడం అన్ని రకాలుగా మంచిదని జీవితాన్ని అనుభవించిన పౌరులు అభిప్రాయపడుతున్నారు.
మనల్ని వినోదపరుస్తున్న వాళ్ళని ప్రేక్షకులందరూ కూడా 3 గంటల సమయం వెచ్చిస్తున్నాం మనం జీవితకాలంలో ఒక సినిమా చూడడానికి. మన ఇంటి గురించి మనం సమయం వెచ్చిస్తలేము, మన పని మీద మనం 3 గంటల సమయం ఇది చేస్తలేము మనసు పెట్టి. కానీ ఒక సినిమా చూడడానికి మటుకు 3 గంటలు టైం వెచ్చిస్తున్నాం మనం. సినీ ప్రేక్షకులందరూ కూడా ట్యాక్స్ పేయర్సే, వాళ్ళకు కూడా సెక్యూరిటీ అవసరము. సెక్యూరిటీ లేని లీడర్ వచ్చేంత వరకు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. సెక్యూరిటీ లేకుండా ప్రజలలో తిరిగే లీడర్ రావాలి అంటే ఒక నీతి నిజాయితీ గల లీడర్ అయితేనే ఈ సమాజము శ్రేయస్సు ఉంటుంది, లేకుంటే ఉండదు.
వెంకటేష్ గారు, కొత్త సినిమా రిలీజ్ అయిన రోజే చూడాల్సిన అవసరం ఉందా?
అవసరం లేదు, అవసరం లేదు. అది చూడాలి, అవసరం ఉందా అవసరం లేదా. మళ్ళీ వచ్చి ఫస్ట్ డే రోజు మనం తీసుకుంటాం, పోయి చూస్తాం, అంత అవసరం ఏం లేదు. ప్రజల కాళ్ళు చేతులు ఇరుగుతాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏ సినిమా అయినా చూడండి, మానసిక రిలీఫ్ గురించి అయితే చూడండి, చూడకుండా ఎట్లా కానీ చూడండి. కానీ ఫస్ట్ డే చూడాలన్న అవసరం ఏం లేదు. తర్వాత 2-3 రోజుల తర్వాత అదే ఫ్రీ అయిపోతుంది సినిమా, అప్పుడు వెళ్ళండి. వెళ్ళి ప్రాణాలు పొడగట్టుకోకండి, మంచి జాగ్రత్తగా ఉండండి.
తాళ్ళపాక బాలకృష్ణ గారు, ఈరోజు కొత్త కొత్త చిత్రాలు వస్తున్నాయి, రిలీజ్ అయిన రోజే చూస్తున్నారు. మరి ఆ చిత్రాలలో ఉన్న పాటలు, కథ ఏ విధంగా ఉన్నాయి?
నాటి సినిమాలు చరిత్రపూర్వకంగా మంచి మీనింగ్ఫుల్గా ఉంటుండే. చాలామంది ఇష్టపడి చూస్తురు, పాటలు కూడా విందురు. ఇప్పటి సినిమాలలో నా మీనింగ్ లేదు, ఏం లేదు, కథ లేదు, సందర్భం లేదు. ఏదో స్టాంపింగ్గా తీస్తున్నారు సినిమాలు. జనాలు ఏదో చూస్తున్నారు కానీ ఆ పాత పాత పాటలలో, పాత సినిమాలలో ఉన్న మాట ఇప్పుడు రాదు.
కొత్త సినిమా రిలీజ్ అయిన రోజే చూడాల్సిన అవసరం ఉందా సత్యనారాయణ గారు?
అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే అవసరమే లేదు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే కొత్త సినిమా చూడాలనే ఉద్దేశంతో ఫస్ట్ డే సెకండ్ డే వచ్చేందుకు పోతూ ఉన్నారు. దానివల్ల తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఒక ప్రాణం పోయిందంటే మనిషి జీవితం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి ఒక గర్భం దాల్చాలి, 9 నెలలు పెంచాలి, పెద్ద చేయాలి. దాని తర్వాత 15-18 సంవత్సరాల దాకా పెంచిన తర్వాత వాళ్ళు యువకులు పోయి ఫస్ట్ డే నాడు చూడడం వల్ల చాలామంది చనిపోవటం, కాలు విరగటం, చేయి విరగటం కాకుండా వికలాంగులు అయ్యే ప్రమాదం ఉంది. మన జరిగినటువంటి సంధ్య టాకీస్లో జరిగినటువంటి సంఘటన చేయాలంటే ఒక తల్లి నిజంగా చెప్పాలంటే ఒక మాత చనిపోవడం, పిల్లవాడు హాస్పిటల్ చేరిపోవడం, ఈ విధంగా సినిమాలు అనేది ఎంటర్టైన్మెంట్ వరకే చూడాలి తప్ప నిజ జీవితంలో సినిమాలు పనికిరావని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
తిరుమలరావు గారు నమస్కారం.
నమస్కారం అండి.
మొదటి రోజే సినిమా రిలీజ్ అయిన రోజే సినిమా చూడాల్సిన అవసరం ఉందా?
ఎందుకంటే ఈ రోజులలో ప్యాషన్ అయిపోయింది. ఈ మొదటి రోజే చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదో కొంపలు మునిగిపోయినట్టు అభిమానంతోనో లేకపోతే భార్య పిల్లలని సంసారాన్ని కూడా లెక్క చేయకుండా ఏదో పిచ్చి వెర్రితనాలు వేసి ఈరోజు చూస్తున్నాం మనం. పిక్చర్ రిలీజ్ కాగానే వెళ్ళే వాళ్ళ గతి ఏమైందో మనం చూసాం. మొన్న ఒక అతను భార్యని కొడుకుని కూడా పోగొట్టుకున్న సందర్భాన్ని చూసాం మనం. అది ఆ లోటు తీర్చలేనిది, అది అవసరం లేదు మనకు. ఈ రోజులలో వచ్చే సినిమాలు ఏ సందేశం ఇస్తున్నాయి చెప్పండి? ఈ రోజులలో వచ్చే సినిమాలు ఏ సందేశం ఇస్తున్నాయి? పాత రోజులలో మేము చిన్నగా ఉన్నప్పుడు చూసిన సినిమాలలో ఒక సందేశం ఉండేది. ఒక సంసారానికి అంటే కట్టుబాట్లు ఎలా ఉండాలి, ఒక కుటుంబం అనేది ఎలా ఉండాలి, తల్లి తండ్రి అంటే ఎవరు, నానమ్మలు తాతలు, అమ్మమ్మలు తాతలు, బాబాయిలు పిన్నిలు అంటే వాళ్ళకి ఎట్లా గౌరవించుకోవాలా, ఒక ఉమ్మడి కుటుంబం అంటే ఒక ఉమ్మడి కుటుంబం అనేది ఉండాలి అని చెప్పేసి ఒక సందేశాత్మకమైనటువంటి చలనచిత్రాలు వచ్చేవి అప్పుడు. ఇప్పుడు ఏమొస్తున్నాయండి? అన్నీ వెర్రితనాలు. ఒక సినిమా చూసి బయటకు వెళ్తే ఒక పాట గుర్తుకుండదు, ఒక పాట గుర్తుకుండదు. ఆ మీనింగ్ ఏందో ఏందో. ముద్దులు లేనిది సినిమాలు ఉంటలేవండి ఈ రోజులలో. ముద్దులు లేనిది సినిమా ఉండట్లేదు. ఏంది ఇది? ఎక్కడ పోతుంది మనది? మన సంస్కృతి ఎక్కడ పోతుంది? మన సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పుకుంటున్నాం కానీ ఎక్కడుంది ఆ సనాతన ధర్మం? ఎవరు పాటిస్తున్నారు? ముఖ్యంగా ఇది లీడర్లు కూడా పాటించాల్సిన విషయం. సనాతన ధర్మం అని చెప్పినప్పుడు ఆ ధర్మానికి ఉన్న కట్టుబాట్లను కూడా చలనచిత్రాల ద్వారా పబ్లిక్ అందించినప్పుడే ఆ సమాజం బాగుపడుతుంది. లేకపోతే ఇది వెర్రితలలేసి మొత్తం కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే సినిమాలు వస్తున్నాయి ఈ రోజులలో. మీరు చూస్తున్నారు కొన్ని అసాంఘికమైనటువంటి సినిమాలు ఏంటంటే ఎటువంటి సందేశాలు ఇస్తున్నాయంటే ఒకరినొకరు ఎట్లా చంపుకోవాలా, ఒకరికొకరు ఎట్లా మోసం చేసుకోవాలా అనే ధోరణిలో ఆ సినిమాలు వస్తున్నాయి ఈ రోజులలో. దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఈ రోజులలో ఇంకోటి చెప్తున్నాను ఏంటంటే, వ్యసనాలకు బానిసలు అవుతున్నారు యూత్ మొత్తం. సినిమాలు చూసే వ్యసనాలకి బానిసలు అవుతున్నారు. కొంతమంది గేమ్స్ ఆడి సెల్ ఫోన్లో గేమ్స్ ఆడి వాళ్ళు ఉరేసుకున్న సందర్భాలు ఉన్నాయి. యూత్ ఈ విధంగా కూడా చెడిపోతుంది. డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. ఈ డ్రగ్స్కి సంబంధించిన సినిమాలు ఏది మొన్న వచ్చిన సినిమా ఏముంది, అది ఏముంది చెప్పండి? వాళ్ళు మాత్రం మంచి హాయిగా కోట్లు కోట్లు సంపాదించుకొని హాయిగా ఉంటున్నారు. అయ్యా, సినిమా తీసే వాళ్ళకు కూడా ఒక తెలివి తెచ్చుకోండి. పాత సినిమాలు చూడండి మీరు. అటువంటి సందేశాత్మకమైనటువంటి సినిమాలు ఇచ్చి ఒక సమాజాన్ని బాగుపడేటట్టు మీరు వ్యవహరించండి. సమాజాన్ని పాడు చేసేవి కాదు, సమాజానికి సందేశాత్మకంగా ఉండాలా. రాజకీయ నాయకులు కానీ ఈ సినిమా ఫీల్డ్ వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించినప్పుడే సమాజం బాగుపడుతుంది. మనం చూడాల్సిన అవసరం లేదు. సినిమా రిలీజ్ కాగానే ఏం కొంపలు మునిగిపోతే ఆ సినిమా చూడకపోతే? ఓటీటీ వచ్చింది, ఆ సినిమా నడకపోతే 2-3 రోజులలో టీవీలో కూర్చొని చూడండి హాయిగా. నేను ఇచ్చే ఒకే సందేశం ఏంటంటే, సినిమా రిలీజ్ అయినప్పుడు చూడాల్సిన అవసరం లేదు. మనం అక్కడ టైం ఎంతనైతే వెచ్చిస్తున్నామో మన కుటుంబానికి, మన పిల్లలకి, మన సంసారానికి కేటాయించండి. అంతే. జై.